షాద్ నగర్ మున్సిపాలిటీ 20వ వార్డులో ఘనంగా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు. త్యాగధనుల జయంతి సందర్భంగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, మున్సిపల్ చైర్మన్ కొందూటి నరేందర్, కౌన్సిలర్లు కడెంపల్లి శ్రీనివాస్ గౌడ్, బిఆర్ఎస్ నేతలు ఘన నివాళులు. జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి సందర్భంగా 20వ వార్డు గంజ్ రోడ్లో గల గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహాల యందు మున్సిపల్ చైర్మన్ కొందూటి నరేందర్, స్థానిక కౌన్సిలర్ కొందూటి మహేశ్వరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, మున్సిపల్ చైర్మన్ కొందూటి నరేందర్, కౌన్సిలర్లు కడెంపల్లి శ్రీనివాస్ గౌడ్, బిఆర్ఎస్ నేతలు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దేశానికి వారు చేసిన సేవలను స్మరించుకుంటూ ప్రపంచానికి అహింస, ఆగ్రహాన్ని ప్రబోధించి శాంతిమంత్రమే హక్కుల సాధనకు పోరాట మార్గమని నిరూపించిన ఘనుడని కీర్తించారు. అలాగే చేతిలోని భగవద్గీత ఈ దేశానికి ఊతమని ఉదహరించి స్వతంత్ర భారతం కోసం ఆంగ్లేయులను ఎదిరించి భరతమాత సంకెళ్లు తెంచిన మన జాతిపిత మహాత్మా గాంధీ గారికి నమస్సుమాంజలి ఘటించుకుంటూ ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే జై జవాన్, జై కిసాన్ అంటూ దేశ దృక్కోణాన్ని మార్చిన దార్శనికుడని, ఎన్నో విప్లవాత్మక సంస్కరణలకు ఆద్యుడు లాల్ బహదూర్ శాస్త్రి అని కొనియాడారు. అంతేగాక దేశం కోసం నిత్యం పరితపించిన దేశభక్తుడని, స్వతంత్ర పోరాటంలో పాలుపంచుకున్న సమరయోధుడు, మాజీ ప్రధానమంత్రి, భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నమస్సుమాంజలులు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వంకాయల నారాయణరెడ్డి, నాగేళ్ల గోపాల్ గుప్తా, ఈట గణేష్, పాండు రంగారెడ్డి, మైనారిటీ అధ్యక్షులు సలీం, కో ఆప్షన్ సభ్యులు గౌస్ జానీ, కౌన్సిలర్లు అలోనిపల్లి శ్రీనివాస్ గౌడ్, శైలంద్రం ఈశ్వర్ రాజు, ప్రతాప్ రెడ్డి, చింటూ, పిల్లి శారదా శేఖర్, కానుగు అంతయ్య, జీటీ శ్రీనివాస్, ఎస్ నాయకులు చీపిరి రవి యాదవ్, మహమ్మద్ బిలాల్, సుధీర్, మహమ్మద్ అజ్జు, యాదగిరి చిన్న, అశోక్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీకి జై. 155వ జయంతి మహాత్మా గాంధీ గారిది. మన దేశంలో కాక ప్రపంచం మొత్తం కూడా ఈరోజు శాంతిదూత యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. అంతేగాక ఈయన యొక్క సిద్ధాంతాన్ని అనుసరించే దక్షిణాఫ్రికాకు నెల్సన్ మండేలా స్వతంత్రాన్ని తీసుకొచ్చినాడు. అమెరికాలో పోరాటం పొందిన మార్టిన్ లూథర్ కింగ్ గారు అక్కడ కూడా నల్లజాతికి స్వతంత్రం కల్పించేసినారు. బరాక్ ఒబామా కూడా ఈయన సిద్ధాంతాన్ని అనుసరించి అమెరికా అధ్యక్షుడిగా జరిగినారు. ఈరోజు దలైలామా కూడా ఆయన సిద్ధాంతాన్ని అనుసరించి ప్రపంచం యొక్క శాంతికి దూతగా పనిచేస్తున్నాడు. అంతేకాక పశ్చిమాసియాలో విపరీతమైన యొక్క యుద్ధకాంక్షలు రెగులేస్తున్న సమయంలో ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశం యొక్క ప్రధాని యొక్క మోడీ గారి యొక్క రాజకీయం అనుసరించి ఆయన శాంతిదూతగా ప్రపంచానికి రమ్మని అందరు పిలుస్తున్నారు. ప్రపంచ శాంతికి ఆయన కూడా ముఖ్యంగా ఉండాలి అని ఆయన మీదనే భారం పెట్టినారు. కాబట్టి మహాత్మా గాంధీ గారు ఆయన సిద్ధాంతాన్ని చిన్నప్పటి నుంచి కూడా, చదువుకున్నప్పటి నుంచి కూడా ఆ తల్లికి వాగ్దానం చేసి నేను అహింసా సిద్ధాంతంతోనే బతుకుతాను. లండన్ వెళ్ళి చదువుకునేటప్పుడు కూడా తల్లికి ప్రమాణం చేసి నేను మాంసం ముట్టను, మహిళలను ముట్టను, మద్యాన్ని ముట్టను అని ప్రమాణం చేసి ఆయన లండన్ వెళ్ళి బారిస్టర్ అయ్యి ఆడికెళ్ళి దక్షిణాఫ్రికాకి కూడా మన స్వతంత్రాన్ని అక్కడి నుంచే ప్రారంభం చేసినాడు. నల్లజాతి యొక్క దమననీతికి వాళ్ళ పైన జరుగుతున్న దమననీతిని ఖండించి ఆ రోజే రైల్వే ప్లాట్ఫామ్ మీద పండుకోవడం జరిగింది దక్షిణాఫ్రికాలో. అలా అక్కడి నుంచే మన యొక్క స్వాతంత్ర పోరాటానికి బీజం పడింది. కాబట్టి మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాన్ని ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ప్రపంచానికి చాలా ముఖ్యమైనటువంటి సందేశం అని మరొకసారి ఆయన రుజువు చేస్తూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను.
ఈరోజు ఈరోజు 155వ మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా, అదేవిధంగా మొట్టమొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం, ఈ రెండు మహనీయ నేతలు ఈరోజు జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ ఆశయాలను, వాళ్ళ సిద్ధాంతాలను మరి అందరూ కూడా పాటించాలని చెప్పి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా వీళ్ళను గుర్తుండే రకంగా మరి మనిషి జన్మెత్తిన పుట్టి చనిపోయినా కూడా మరి ఇంకా ఎంతో మదిలో అందరి మదిలో కూడా బతుకుండడం అంటే మహనీయులు ఇట్లాగే ఉంటారు. మరి అదేవిధంగా ఇలాంటి మహాత్మా గాంధీ ఆశయాలను కూడా అందరూ కూడా చిన్నవాళ్ళు పెద్దలు కూడా మరి మనకు ఉండాలని చెప్పి ఈ మహాత్మా గాంధీ జయంతులను అందరూ జరుపుకోవాలని అందరికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆదర్శమూర్తులు మహాత్మా గాంధీ గారి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఉత్సవాలను మన భారతదేశంలో ఘనంగా నిర్వహించి వాళ్ళ ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే వారు చేసిన సేవలు, మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర కొరకు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ స్వాతంత్రం రాలేదు కాబట్టి చివరకు అహింసాయుతంగా పోరాడి ఇంత పెద్ద దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా మన దేశ ప్రధానిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి చేసి నీతిగా, నిజాయితీగా సమాజ సేవలు నిమగ్నమై సమాజ అభివృద్ధికి ఎంతో కృషి చేసిండు. ఆదర్శంగా ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. మన దేశకు మూల స్తంభాలైన మూల కారణాలు ఏంటంటే దేశం బాగుపడాలంటే జై కిసాన్ జై జవాన్ అనే నిదానం ఆయన ఇచ్చిండు. అటువంటి మహోన్నత వ్యక్తులు ఎప్పుడు ఉంటే కూడా బాగుంటుంది. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు అహింసాయుతంగా పోరాడి భారతదేశానికి ఎట్లా స్వాతంత్రం తెచ్చిండు, ఆయన సూచించిన మార్గంలో మన గౌరవ కేసీఆర్ గారు 2001లో ఎంతోమంది తెలంగాణ కొరకు ప్రాణాలు అర్పించారు. 1952 ఇడ్లీ సాంబార్ గోబ్యాగ సిటీ కాలేజ్ దగ్గర చంపబడ్డారు. అదేవిధంగా 1969లో 369 మంది పిట్టలు కాల్చినట్టు కాల్చారు మా తెలంగాణ మాకు కావాలంటే. అంటే ఇంతమంది దావి ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఎందుకంటే మన తెలంగాణ ఉంటే అన్ని విధాలు అభివృద్ధి అవుతాయని ఎన్నో ఉద్యమాలు జరిగి ఎన్ని చేసినా రాలే, మన తెలంగాణ రాలేదు. కాబట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడే తెలంగాణ అనే ఉద్దేశంతో కేసీఆర్ 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టి అదే పంతంలో నడిచి అదే పంతాలో 14 సంవత్సరం ఉద్యమాలు చేసి మన తెలంగాణ సాధించడు. కాబట్టి అటువంటి మహానుభావులు ఇప్పుడు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మహానుభావులు ఇప్పుడు భారతదేశంలో ఉంటే భారతదేశం ఇంకా పైకి వస్తుంది, అన్ని విధాల అన్ని రంగాల అభివృద్ధి చెందుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది. నిజంగా మహాత్ములను స్మరించుకుంటూ వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.